సాయి బాబా సాయి బాబా.
సాయి మందిరం నెలకొన్న Karavadi గ్రామం విలక్షణ నామంతో అలరారుతోంది. Karavadi అని ఈ గ్రామానికి పేరు రావడంలో ఆంతర్యం ఉంది. త్రేతాయుగంలో ఖరాసురుణ్ణి శ్రీరాముడు ఈ ప్రాంతంలో వధించాడని చెబుతారు. కరవద జరిగిన ప్రదేశం కాబట్టి కాలక్రమంలో ఇది Karavadi అయ్యిందంటారు. అలాంటి పురాణ ప్రశస్తి ఉన్న, విశేష ఐతిహ్యమున్న Karavadi గ్రామంలో సాయినాథుడు సచ్చిదానందమూర్తిగా దర్శనమిస్తూ భక్తుల్ని అనుగ్రహిస్తున్నాడు.
ప్రధాన మంటపంలో సాయి ప్రధాన విగ్రహం చిన్మయ చిదానందమయంగా జీవకళతో అలరారుతుంది.
సాయి దివ్యరూపం జ్ఞానకాంతిదీపం సాయి భవ్యనామం సర్వపుణ్యధామం సాయి దివ్యరూపం సాయి దివ్యరూపం
సర్వాలంకృతంగా సమస్త సౌందర్యం పోతపోసిన చందంగా సాయి విగ్రహం సమ్మోహనకరంగా భాసిల్లుతుంది.
సాయి దివ్యరూపం సాయి దివ్యరూపం.
సాయి అలంకార విశేషం నేపథ్యంగా ఎన్నో అంశాల్ని ప్రస్తావించుకోవచ్చు. సాయి తన జీవితంలో ఏనాడు అలంకారాలకు ఆడంబరాలకు ప్రాధాన్యతనివ్వలేదు. నిరాడంబర జీవితాన్ని ఆయన తన జీవన పర్యంతం గడిపారు. బాహ్య సౌందర్యం కన్నా ఆత్మ సౌందర్యమే మిన్నా అని సాయి సదా చాటి చెప్పారు. అలాంటి సాయిని భక్తులు తమ ఆత్మానందం కోసం సర్వాలంకృతంగా కనువిందుగా తీర్చిదిద్దుకుంటున్నారు.
శ్రీ సాయి చరితం చిదానంద భరితం చిదానంద
రజత కిరీటధారి అయి బంతులు చేమంతుల మాలికల్ని ధరించి పట్టు వస్త్రాలతో గులాబీల గుబాళింపులతో సాయి సుందర బంధురంగా అలరారుతున్నాడు.
జ్ఞానకాంతి దీపం సాయి భవ్యనామం సర్వపుణ్యధామం.
సాయి పదమందారాల చెంత ఎర్రమందారాలు చేరి అవి తమ జన్మను చరితార్థం చేసుకుంటున్నాయా అనే భావన ప్రస్ఫుటమవుతుంది. సకల సన్మంగళం కోసం, వాతావరణాన్ని సదా పరిశుద్ధం చెయ్యడం కోసం సాయికి నిత్యం ధూపం సమర్పిస్తారు. ఈ ధూపం నేపథ్యంగా సాయిని దర్శించడం ఓ కమనీయ అనుభూతి. సాయి ప్రధాన విగ్రహం ముంగిట సాయి మరో చిన్న విగ్రహం ఉంది. ఈ సూక్ష్మ విగ్రహానికి ప్రతినిత్యం విశేషించి ప్రతి గురువారం వివిధ ద్రవ్యాలతో అభిషేకాన్ని నిర్వహిస్తారు. శుద్ధోదకం, గోక్షీరం, విభూతి, తేనె, చక్కెర, ఫలోదకం, హరిద్రోరకాలతో అభిషేక వేడుకను నయన మనోహరంగా జరుపుతారు.
సాయి దివ్యరూపం, సాయి దివ్యరూపం,
సుప్రభాత సేవ అనంతరం అభిషేక వేడుకను నయన మనోహరంగా నిర్వహిస్తారు.
సర్వపుణ్యధామం, సాయి దివ్యరూపం, సాయి దివ్యరూపం.
Karavadi సాయిబాబా మందిరంలో నిత్య పూజాది కైంకర్యాలు సంప్రదాయ రీతిగా కొనసాగుతాయి.
దైవం మానవ రూపంలో అవతరించు నీ లోకంలో, దైవం మానవ రూపంలో అవతరించు నీ లోకంలో,
ప్రతినిత్యం సుప్రభాత సేవతో మొదలుకొని సేజ్ హారతి వరకు పలు ఆరాధనలు భక్తుల జయజయ ధ్వానాల మధ్యన కొనసాగుతాయి.
పతితుల ఉద్ధరించగా యుగ యుగాలలో
ప్రతి గురువారం ఇక్కడ విశేషమైన రీతిలో సాయి పూజా స్రవంతి పరిఢవిల్లుతుంది.
కాకడా హారతి, మధ్యాహ్న హారతి, ధూప్ హారతి, సేజ్ హారతుల్ని బాబాకు సమర్పిస్తారు. ఈ హారతుల సమయ మధ్యకాలంలో పలు విధాలలో అర్చనలు, ఆరాధనలు, భజనలు, సత్సంగాలు కొనసాగుతాయి. ప్రతినిత్యం బాబా దర్శనానికి భక్తులు మందిర ప్రాంగణానికి తరలివస్తారు. అందరి లక్ష్యం ఒక్కటే, అదే సాయి దర్శనం. అందరి భావన ఒక్కటే, అదే సాయి అనుగ్రహ విశేషాన్ని అందుకోవడం. అందరి ఆకాంక్ష ఒక్కటే, సాయి తమకు సదా చేదోడు వాదోడుగా ఉండడం. ఇలా భక్తులందరిలో సమ్యక్ అనుభూతి ప్రస్ఫుటమవుతుంది. నన్ను దర్శించవచ్చే నా ప్రియ ఆప్తులారా, నేను మీలో ఒకటినే, మీవాడినే, మీ కుటుంబ సభ్యున్నే. నన్ను మీలో ఒకడిగా చేసుకుని నాకు ప్రేమను అందివ్వండి, ఆప్యాయతను పంచండి. నేను మీకు దాసుడనవుతాను, మీరు పిలిస్తే పలుకుతాను అంటూ సాయి తాను భక్తులకు ఆధీనుడని చెప్పుకున్నారు. అంతటి దయాళువు, కరుణామృత సింధువు షిరిడీ సాయిబాబా.
Sai Ram Sai Ram Sai Ram Sai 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 Sai Ram
ప్రతి గురువారం సాయి చిత్రపటాన్ని పూల పల్లకీలో ఉంచి మందిర ప్రాంగణంలో ఊరేగిస్తారు.
Sai Ram Sai Ram Sai Ram Sai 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 Sai Ram.
Sai Baba Sai Baba.